ప్రశాంతమ్మ కృషి ఫలితంగానే గ్రేట్ టూ మున్సిపాలిటీ హోదా నెల్లూరులోని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి నివాసంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్న బొచ్చి మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్లు బుచ్చిరెడ్డిపాలెం పట్టణం గ్రేట్ టూ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మున్సిపల్ మంత్రి నారాయణలకు ధన్యవాదాలు త్వరలో కోవూరు పంచాయతీని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయనున్న స్మార్ట్ సిటీ అమృత్ లాంటి సెంట్రల్ అర్బన్ డెవలప్మెంట్ స్కీమ్స్ ద్వారా పట్టణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవుతాయి సోబసిల్ల జలాశయం నుంచి నీటి విడుదల సందర్భంగా కోవు నియోజకవర్గంలోని పెన్నా నది పరివాహక గ్రామాల పశువుల కాపర్లు మరియు జాలర్లు నదిలోకి వెళ్లకుండా ఉండాలి గ్రామ పంచాయతీ నుంచి నగర పంచాయతీగా అప్గ్రేడ్ అయిన బొచ్చిరెడ్డిపాలెం పట్టణానికి కేవలం ఐదేళ్ల వ్యవధిలో గ్రేడ్ టూ మున్సిపాలిటీ హోదా దక్కటం చాలా సంతోషంగా ఉందని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి అన్నారు బుచ్చిరెడ్డిపాలెం పట్టణం గ్రేట్ టూ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయిన సందర్భాన్ని పురస్కరించుకుని నేలూరు నగరం మాగుంటలోని బీపీఆర్ నివాసంలో బుచ్చిపట్టణం మున్సిపల్ చైర్మన్ మరియు కౌన్సిలర్లు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ల ఫలితంగానే బుచ్చినెడ్డిపాలెం పట్టణానికి గ్రేట్ టూ మున్సిపాలిటీ హోదా దక్కిందన్నారు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ సాధారణంగా నగర పంచాయతీలు గ్రేట్ త్రీ మున్సిపాలిటీలుగా అప్గ్రేడ్ అయ్యాక మాత్రమే గ్రేడ్ టూ హోదా వస్తుందని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్నాలుగు నెలల కాలంలో బుచ్చినటిపాలెం పట్టణంలో తాగునీరు రోడ్లు డ్రైన్లు లాంటి మౌలిక సదుపాయాల కల్పనకు ఎక్కువ నిధులు కేటాయింపు గ్రేడ్ టూ అప్గ్రేడేషన్ కు దోహదపడిందన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణలకు ఈ సందర్భంగా ఆమె ధన్యవాదాలు తెలిపారు త్వరలో కోవూరు గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేయనున్నట్లు ఆమె వెల్లడించారు గ్రేట్ టూ మున్సిపాలిటీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి నిధుల కేటాయింపు పెరుగుతుందని తద్వారా రోడ్లు తాగునీటి సరఫరా పార్కులు మెరుగైన డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటుకు వీలవుతుందన్నారు అమృత్ లాంటి సెంట్రల్ అర్బన్ డెవలప్మెంట్ స్కీమ్స్ ద్వారా పట్టణ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగవుతాయన్నారు గ్రేట్ టూ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయిన సందర్భంగా పట్టణ జనాభా అవసరాలకు అనుగుణంగా ప్రతి విభాగంలో కేడల్ స్ట్రెంత్ కూడా పెంచుకునే అవకాశం ఉందని సౌకర్యాలతో పాటు పట్టణ ప్రజలకు ఉపాధి అవకాశాలు కూడా మెరుగవుతాయన్నారు ప్రసాద్ మాట్లాడుతూ ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద జలాలతో సోమశల జలాశయంలో పూర్తి స్థాయి నీటి మట్టం డెబ్బై నాలుగు టీఎంసీలకు చేరుకుందని సోమశల డ్యాం భద్రతను దృష్టిలో ఉంచుకుని జలాశయాధికారులు పదివేల క్యూసెక్ల నీటిని దిగువన ఉన్న పెన్నా నదిలోకి వదలారన్నారు కో నియోజకవర్గంలోని పెన్నా నది పరివాహక గ్రామాల పశువుల ఆస్తి మరియు ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిందిగా అధికారులను ఆదేశించారు బుచ్చిరెడ్డి మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజ మరియు కమిషనర్ బాలకృష్ణ బుచ్చి పట్టణ అభివృద్ధికి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి చేస్తున్న కృషిని అభినందించారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ప్రత్యేక చొరవ కారణంగానే బుచ్చి నగర పంచాయతీ గ్రేడ్ టూ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ అయిందన్నారు ఈ కార్యక్రమాల్లో బొచ్చి పట్టిన మున్సిపల్ కౌన్సిలర్లు మరియు టిడిపి ముఖ్య నాయకులు ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డిని అభినందించారు వన్ సెవెంటీ ఎయిట్ జీవో ప్రకారం అప్గ్రేడ్ చేయడం జరిగింది ఇందుకు మేము అడగంగానే మాకు సహకరించిన మంత్రి నారాయణ గారికి ముఖ్యమంత్రి గారికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి అందరికీ కూడా మా పోవూరు కాన్స్టిట్యున్సీ తరఫున బుచ్చరెడ్డి పాళెం మున్సిపాలిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ముందుగా వాళ్ళకి ఈ మనము ేట్ టూ అప్గ్రేడ్ చేసుకున్న దానివల్ల ఐదు సంవత్సరాల్లోనే పంచ్ ఐ మీన్ మున్సిపాలిటీ ఏర్పడిన ఐదు సంవత్సరాల్లోనే గేట్ టూగా అప్గ్రేడ్ చేసుకున్నందువల్ల మనకి ఎన్నో మౌలిక సదుపాయాలు చేసుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తొందరగా బిల్డ్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది చాలా నిధులు వస్తాయి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నుంచి కూడా మనకి రాబోయే రోజుల్లో మూడింతలుగా నిధులు వస్తాయి అదేవిధంగా మనకి సపోర్టింగ్ సిస్టమ్గా ఇప్పుడు చాలామంది ఉద్యోగులు తక్కువ ఉన్నారు ఉద్యోగాలు పెరుగుతాయి ఆదాయం పెరుగుతుంది ఇవన్నీ ఒక పక్కన అయితే దీనివల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకి వాళ్ళ దగ్గర నుంచి గ్రేడ్ టూ అయిందని ఎక్కువ పన్నులు అవన్నీ ఏం వసూలు చేయకుండా మెరుగైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెరుగైన లాభాలు ప్రజలకి రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇలాంటివన్నీ అందిస్తాం రాబోయే రోజుల్లో తొందరలోనే మనం ఆల్రెడీ బుచ్చిరెడిపాలెం ఎన్నో రోజుల నుంచి కళ్ళగంటున్న మార్కెట్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది ఈ మంత్లో నెక్స్ట్ మంత్లో ఐ మీన్ అసెంబ్లీ అయిపోయిన తర్వాత దాన్ని కూడా మన మినిస్టర్ గారి చేత ఎంపీ గారి చేత ఓపెనింగ్ కూడా చేయించబోతున్నాం త్వరలో అది పీ ఫోర్ కింద తేజస్విని బిల్డర్స్ వాళ్ళు మనకి బుచ్చిరెడిపాలెం మున్సిపాలిటీకి కట్టించి ఇవ్వడం జరిగింది అది కూడా దాన్ని కూడా ఓపెన్ చేయబోతున్నాం దీంట్లో ఈ కార్యక్రమంలో అతి తొందరలో కొత్తగా మనకి వచ్చిన కమిషనర్ కానీ కమిషనర్ గారు మున్సిపాలిటీ మీద ఎంతో శ్రద్ధ చూపించి ఈ ఆయన వచ్చిన తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా తొందరగా వర్కులు కానీ అన్నీ ఇవ్వడం జరిగింది ఇది కూడా ఒక అందుకు దోహదపడింది అదేవిధంగా బుచ్చరెడ్డిపాలెంలో మన మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత మొట్టమొదట ఒక మహిళ చైర్మన్గా ఎన్నిక అవ్వడము ఎన్నిక అయింది అప్పుడు చైర్మన్ కాదు ఆమె మా దగ్గరకు వచ్చిన తర్వాత టీడీపీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాతే ఆమె చైర్మన్ అని తెలిసింది ఆమె ఆమె విధులు కూడా నిర్వహించడం జరిగింది చాలా బాగా పనిచేసింది వీళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెంలో ఉన్న ప్రజలకి ఇంకా ఎన్ ఎన్నో గొప్ప సేవలు మనం చేయాల్సింది ఇంతటితో ఈరోజు అయిపోయింది అని అనుకోవద్దు ఏ రకంగా అయితే మనం సెకండ్ సెకండ్రేడ్ మున్సిపాలిటీ తీసుకొచ్చామో అంతకు అంతకు అంతగా మనం పనిచేయాలని చెప్పి అందరికీ నాయకులకు కానీ అందరికీ కూడా కమిషనర్ సార్ కానీ అధికారులకు కానీ అందరికి కూడా నేను తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మనకి ఈరోజు ముఖ్యంగా సోమశిల డ్యామ్ భద్రత దృష్టిలో ఉంచుకొని జలాశయ అధికారులు పదివేల క్యూసిక్ నీళ్లు దిగువ ఉన్న పెన్నా నదిలోకి వదలడం జరిగింది దీంతో మన కోవూరు నియోజకవర్గంలోని పెన్నా నది పరివ పరిహారక గ్రామాలు పశువులు కాపర్లు మరియు జాలర్లు నదిలోకి వెళ్లకుండా అప్రమత్తంగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను ఎటువంటి ఆస్తి మరియు ప్రాణ నష్టం జరగకుండా చూడాల్సిందిగా కూడా నేను అధికారులను కోరుకుంటున్నాను ఇప్పుడు జలాశయంలో ఉన్నన్ని రోజులు నిన్నగాక మొన్న కూడా ఒక అందరూ అక్కడికి వెళ్ళి ఇరుక్కోవడం అట్లా జరిగింది ఈరోజు కూడా రెండు ట్రాక్టర్లు ఏ చుక్కున్నాయని చెప్తున్నారు ఇలాంటి ఇటువంటివన్నీ ఆటంకులు లేకుండా ఎవరు కొన్ని రోజులు అది తగ్గే వరకు అటు పక్క వెళ్ళొద్దని చెప్పి జాగ్రత్తగా ఉండాలని చెప్పి ప్రజలకు అందరికీ చూసి సూచిస్తున్నాను అదేవిధంగా అధికారులు కూడా దానికి తగు శ్రద్ధ తీసుకోవాలని చెప్పి ప్రజలను అటు పక్క పోనీయకుండా చూసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను కోవూరు పంచాయతీని కూడా అది కూడా నగర మున్సిపాలిటీగా చేయాలని చెప్పి కోవూరు కోతిరెడ్డిపాలెం పడుగుపాడు వీలైతే పాటూరు ఈ నాలుగు కలిపి అది కూడా మనం నగర పంచాయతీ చేయాలని చెప్పి మేము అభ్యర్థన నారాయణ సార్కి పెట్టడం జరిగింది సో అది కూడా చేయించుకోవాలని చెప్పి దానివల్ల ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుంది వాళ్ళకి కూడా మౌలిక సదుపాయాలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ వస్తాయి కాబట్టి ఇది కూడా లైన్లో పెట్టున్నాము అది కూడా తొందరగా చేస్తామని చెప్పి అనుకుంటున్నాం ఫౌండేషన్ తరఫున అభివృద్ధి పనులకు ఎన్నో సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు బుచ్చి మున్సిపాలిటీకి ఇంత అభివృద్ధి పనులు చేసినందుకు ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను మనం త్వర బుచ్చి నగర పంచాయతీ మున్సి బుచ్చి మున్సిపాలిటీ గ్రేడ్ టూ కింద రావడం జరిగింది అందుకు ఎమ్మెల్యే మేడం గారికి ఎంపీ గారికి బుచ్చి ప్రజల తరపున కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఎంపీ గారు ఎమ్మెల్యే గారు సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం మరింత అభివృద్ధి చెందుతుంది మేడంగా ఎమ్మెల్యే గారు ఎంపీ గారు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నేను చైర్పర్సన్గా పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది చాలా గర్వంగా ఉంది మన కోవూరికి ఎమ్మెల్యే మేడం గారు రావటము మన చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాను మన ఎం ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సారి గారికి అందరికీ కూడా బుజ్జి ప్రజల తరఫున కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను శుభదినం మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ గారి రెడ్డి గారి ఆశీస్సులతో మామూలుగా ఒక ఫైల్ కదలాలంటే ఎన్నో రోజులు పడుతుంది ఆత్మగూరు మున్సిపాలిటీ వెంకటగిరి మున్సిపాలిటీ సూలూరుపేట నాడుపేట ఇతర మున్సిపాలిటీని కూడా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయినా ఇంకా గ్రేట్ త్రీలోనే ఉన్నాయి మా ఎమ్మెల్యే గారి చలోవు వల్ల ప్రపోజల్స్ మేడం గారి దృష్టి తీసుకెళ్లాను వెంటనే గవర్నమెంట్ గారు పంపించమన్నారు పంపించాము వితిన్ జెట్ స్పీడ్ ఫైల్ అట నడిచిందంటే అట నడిచింది గౌరవ మంత్రి గారు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి గారు పొంగు నారాయణ గారితో మాట్లాడి గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత స్పీడ్గా వచ్చిందంటే ఫైలు ఫార్టీ త్రీ డేస్లో ఫైల్ రెడీ అయ్యి మన గ్రేట్ మున్సిపాలిటీగా అయింది దీనికి అంతటికీ కారణం మా గౌరవ ఎమ్మెల్యే గారు ఒక పని తలుచుకుంటే ఎలా చేయాలో పనిని మేడం గారిని చూసి నేర్చుకోవాలి ఎవరైనా కూడా అని చెప్పకూడదు ఒక నాయకులు అంటే ఒక ఫైల్ వచ్చి మేడం గారు ఇది ప్రపోజల్ పెడుతున్నాం మేడం అంటే వెంటనే చదివి ఇమీడియట్లీ దీన్ని పెట్టండి కమిషనర్ గారు నేను చేయించుకొస్తాను అని చెప్పారు జెట్ స్పీడ్తో ఆ ఫైల్ రన్ చేసి అప్రూవ్డ్ పొందేసి వెంటనే నిన్న నైట్ ఈవినింగ్ జీవో వచ్చింది బెడంగారు చూశారు హ్యాపీ ఫీల్ అయ్యారు ఇట్లాగే మన బుచ్చి మున్సిపాలిటీలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఫ్యూచర్లో ఎమ్మెల్యే గారు లాంటి అండ ఉండడం వల్ల మన బుచ్చి మున్సిపాలిటీ ఇంకా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది ఏదైనా కానీ గ్రాంట్స్ నూడా నుంచి తేవడం కానీ గవర్నమెంట్ నుంచి తేవడం కానీ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు బుచ్చి మున్సిపాలిటీ మీద అట్లాగే కొవ్వూరు నియోజకవర్గం మీద కూడా ఇట్లా అభివృద్ధి పనులు చేయడంలో మా అమ్మెల్యే గారికి స్టార్ట్ ఎవరు లేరు ఈ విధంగా సభ తెలుసు థ్యాంక్ యూ మచ్